సామా ఎందుకు బిల్డింగ్ పోతున్నప్పుడు సామాల్ తీకర్ గారు సీట్లో కూర్చొని అక్కడ శుభ్రంగా అసెంబ్లీలో కూర్చోనంటే ఇక్కడ ప్రజలను నాశనం చేస్తాడు అనమాట అంటే ఉద్దేశపూర్వకంగా ఉంటారు రమ్మనండి నన్ను సంపేమేనండి నా కుటుంబాన్ని ఎందుకు బాధపడం నా కుటుంబాన్ని బాధపడేందుకు నాకు అతనికి ఉంటే నాతో రమ్మనండి కలపడండి నన్ను సంపేమండి కుటుంబాన్ని ఎందుకండి పాడు చేయడం ఎవరి దగ్గర కొన్నారు బిల్డింగ్ ఎవరు బిల్డింగ్ వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కోను ఆ బిల్డింగ్ ఎందుకు రావట్లేదు మీ అందరూ ఆ తీరా అది సబ్బు సందర్భం స్పీకర్కి సీట్లో కూర్చోడం కాదు రండి ఇక్కడ కూర్చోండి మా ఇక్కడ నిరపడి మాట్లాడండి తీర్చండి మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని మీకు నాకు లక్ష ఉంటే రండి నాతో పోరాటం చేయండి మాతాడు పోరాటం చేయలేక ఆడదాజులు వేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి రా తమ్ముంటే నా ఎదుర్కుంటా మాతో మాట్లాడు మాతో చేయి అధికారులు ఎందుకు ఇబ్బంది పెడతావు మా కుటుంబాన్ని రోడ్డుకు రావడం చూస్తున్నావు ఇలా ఉండిపోవు నువ్వు చిరస్థాయికి ఉండిపోవు మాకు అవకాశం వస్తుంది చూస్తాం కంగారు ఏం పడద్దు వదిలేదు ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ చేసి బిల్డింగ్ రండి ఆ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది ఇది మనం ఏం కట్టింది కాదు మనం కొనుక్కున్నాం ఆ బిల్డింగ్ సిద్ధి అధికారులు రూల్ ఉంది సరే రూల్ ప్రకారం తీయండి ఆ బిల్డింగ్ తీసిన తర్వాత తీసుకోండి మేము కాదా ఏదో ప్రజలకి మంచి చేతులు ఇదేనా చంద్రబాబు నాయుడు రాజకీయం ఇదేనా పవన్ కళ్యాణ్ రాజకీయం మీ అందరూ కలిసి ప్రజల్ని పాడు చేయడానికైనా వచ్చారు అధికారంలోకి చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు కంగారు లేదు తీర్పు మళ్ళీ వస్తుంది అధికారం వస్తుంది మళ్ళీ చేయగలం మేము చేయగలం సరే ఈరోజు నర్సీపట్నం పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయిన కొంత ఆ చాలా దారుణమైన పాలన ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈ రోజు చేయడం జరుగుతుంది ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు నచ్చబండి నియోజకవర్గం చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే ఈ రోజు మననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది ఈ రోజు చూస్తే ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం ఎందుకంటే అంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులు మీద మరి కక్షాది చేస్తారు ఒకటే అడుగుతున్నా అయిన పద్ధతి నీ విధంగా మీకేమన్నా గోడ ఆడ కొట్టినాడో తెలుసుకొని ఆడ మీద మీరు కక్షాధం చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు మా పార్టీ వాళ్ళు ఏం చేశారు మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు మరి ఇక్కడికి కొడుతున్నాం ఎంత దూరం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి అయిన పద్ధతి ఈ రోజు ఈ రాష్ట్ర పెద్దలు కానీ నిజ పెద్దలు కానీ నీకు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది మరి యాభై సంవత్సరాలు కానీ నీకు ఇచ్చిన అధికారం రేపు రాబోయే రోజు కూడా మేము వస్తాం ఒకటే సంకేతాలు పంపిస్తాం ఈ రోజు మీరు అధికారులు ఉన్నారు కనుక మా పార్టీ నాయకులు అంతా కొట్టు రేపు మేము అధికారంలోకి వస్తాం వచ్చిన తర్వాత ఎంతమంది లేవు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నష్టపట్లలో చాలా మంది ఉంది అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టి అంటే ఇది అంతవరకు ధర్మం ఉంది అడుగుతున్నాను అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయడం అంటున్నాను ఈ రోజు ఎంతో మంది ఈ రోజు కోట ప్రభుత్వం గెలిపించి ఇక్కడ ఐదు పదవి గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేర్స్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చెల్లర చేస్తారు చిల్లర పని చేయడం సిద్ధి చేయడం చెప్పి ఈ సందర్భంగా అడుగుతాం ఈ రోజు అసెంబ్లీని ప్రారంభిస్తారు అక్కడ చేయలే కూర్చుంటాం ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం ఎంత ధానం అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు అని చెప్పి టైం ఇచ్చారు అడిగారు తహసీల్దార్ గారిని సార్ రెండు రోజులు టైం ఇచ్చారు మా వాళ్లే మరి ఇండివిజువల్ గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారు వాళ్ళే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు ఒక ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ గానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదు పది ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం కక్షాదింపు చర్య అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి నువ్వు చేయాల్సింది అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం అయిన పోతే అడుగుతున్నాను నీకు దమ్ముంటే ఆరు హామీలు అందం సూపర్ సిక్స్ చేయి ఈ రోజు నచ్చిపట్లో చాలా మంది ఉన్నారు ఎంతో మంది ఉన్నారు మూడు వేల మంది మూడు వేల రూపాయలు ఇస్తాం చెప్పి నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు పదిహారు వందల మహిళలందరూ చూస్తున్నారు ఉద్యోగ పరిషత్ అని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు ఇయ్య రైతులందరూ కూడా ఇరవై వేలు చెప్పి చెప్పారు అలాంటి చేయాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేయడం చిక్కి చెయ్యడం చెప్పి ఐదు పదాలు ఈ సందర్భంగా తెలిపిస్తాం ఒకటే తెలుసుకోవాలి ఐదు పదాలు ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తాం ఈ రోజు ఈ రోజు ఐదు పదాలు చేసిన వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారులకు వస్తాం అధికారులకు వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తాదని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాం ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి ఇప్పటికే సరే ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ బిల్డింగ్లు కొడతారు విధంగా మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తున వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలిపారు ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యదారి గారు ఉన్నారు ఆయన చెప్తారు క్లియర్ గా చెప్తున్నారు మార్కింగ్ ఇవ్వండి మా ల్యాబ్ ని పెట్టుకుందాం ఒక్క పూట టైం ఇవ్వండి అన్నాం ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఇద్దామని ఉన్నప్పటికీ కూడా పయనించి ఒత్తిళ్ళు ఎప్పటికప్పుడు ఫోన్లు పోలీసులకు ఫోన్లు ఎందుకంటున్నా నాకు అర్థం కాదు దర్శిపట్లు ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల ఆ గోడ కొట్టాలి ఎవరు తెలుసుకో నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకోవాలి ఎలాంటి సామాన్యుల మీద మా మీద మీద ఎందుకు ఒకటే చెప్తాను ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా కేంద్రించుకుంటారు రాబోయేదిలో చెల్లించుకోవాల్సి వస్తుంది ఇప్పటికైనా ఎలాంటి చర్యలు మానుకోవాలి ఇప్పటికే మా మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు ఎక్కడ కూడా మేము విధులు కాడి కానీ ఎక్కడ చేయట్లేదు మీరు చెయ్యండి కానీ ఇలాంటి తప్పుడు కారు చేయొద్దని రేపు రాబోయేదిలో మూలి చెల్లించుకోండి అని చెప్పి హైదరాబాద్ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మంది